అయోమయంలో గందరగోళంలో అని రాయడము చాలా విడ్డూరంగా ఉంది. క్లియర్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ గారిని పిలిచి, ఆ రోజు నేను కూడా ఉన్నాను, నంద్యాల బరిలో నిలబడేది ఫరూక్ గారు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఫరూక్ గారు ఏ రోజైతే ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తే ఆ రోజు నుంచి కూడా శిల్పా మోహన్ రెడ్డి రోడ్ల మీదనే తిరుగుతున్నాడు. అంతవరకు బయటికి రాని శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడైతే nmdfarooq గారి పేరు డిక్లేర్ చేస్తేనే ప్రతి ఒక్క ఇంటి గడప దొక్కుతున్నాడు. ఈరోజు ఏం ఒక మైనారిటీకి నంద్యాల టికెట్ ఇస్తే మీరు ఎందుకంత ఉలిక్కి పడుతున్నారని చెప్పి నేను ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాను. ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరే ఉండాలనా, వేరే వాళ్ళు ఎవరు నంద్యాలకు ఎమ్మెల్యేగా రాకూడదా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు nmdfarooq గారికి టికెట్ డిక్లేర్ చేయడంతో మైనార్టీస్ అంతా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఛాన్స్ వచ్చింది. గతంలో కూడా మైనార్టీస్ అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేయడంతోనే అంత పేపర్లో అన్ని అబద్ధపు రాతలు ఇవన్నీ. బుడ్డా రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయము. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. అట్లాంటిది పార్టీలో ఉంటాయి సమస్యలు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ఎవ్వరు మేము సపోర్ట్ చేయము అని ఎక్కడా అనలేదు, ఏమనలేదు. ఇవన్నీ ఈ దిగజారుడు రాతలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి సంబంధించిన నాయకులకు నేను ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ nandyalmla గారి గురించి, మీ పార్టీలో ఉన్న వాళ్ళే మీరు చేస్తున్న అక్రమాల గురించి, మున్సిపల్లో జరుగుతున్న అక్రమాల గురించి, దౌర్జన్యాల గురించి, అతని పేరు ఏం పేరు, గోకుల కృష్ణారెడ్డి పబ్లిక్గా మాట్లాడుతుంటే దాని మీద ఎందుకు రాయరు ఈ సాక్షి పేపర్ కానీ?
గోకుల్ కృష్ణారెడ్డి,
మీరెందుకు నోరు విప్పుతలేరు? రవి గారు అయితేనేమి, మోహన్ రెడ్డి గారు అయితేనేమి. ఒక జెడ్పీటీసీ మీ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు మాట్లాడరు? మా పార్టీలో టికెట్లకు మీకు ఏం సంబంధం? ముందు మీరు చూసుకోండి. మోహన్ silparavi గారు, మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందా? మేము చెప్తున్నాం ఈరోజు మీకు టికెట్ రాదని. మీకు కూడా టికెట్ రాదు, ఇక్కడున్న ఎమ్మెల్సీ గారికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారంట. తర్వాత
నౌమాన్ గారు,
నౌమాన్ గారి పేరు వస్తుంది. ఇవన్నీ మేము దిగజారుడు మాటలు మా పార్టీ సిద్ధాంతం కాదు, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ.
హబీబుల్లా.
ఎందుకంటే ఒకప్పుడు మీరు శిల్ప అంటే పేరు వచ్చినది మీకు తెలుగుదేశం పార్టీలో, మీరు మర్చిపోతున్నారేమో. నాకు బాగా గుర్తుంది, నేను జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఇట్లా దిగజారుడు మాటలు మాట్లాడి దిగజారు రాతలు రాపియకూడదు అని చెప్పి నేను ముఖ్యంగా ఈ పత్రికల ద్వారా, టీవీల ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. మీకు రాబోయే 2024లో ఖచ్చితంగా నంద్యాలలో మైనార్టీస్ తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే గతంలో కూడా మీ అన్న, మీ డాడీ మోహన్ రెడ్డి గారు కూడా ఫరూక్ గారికి టికెట్ అనౌన్స్మెంట్ చేసిన మరుసటి రోజే కడుపులో ఆక్రోశం తట్టుకోలేక ఇండియా పాకిస్తాన్తో పోల్చిన చరిత్ర మీది. అంతకంటే ముందు ఒక ముస్లిం ఫ్యామిలీ ఈరోజు నంద్యాలలో సూసైడ్ చేసుకునేది మీరు మర్చిపోయినారేమో, కానీ ముస్లిం ప్రజలు, ముస్లిం సోదరులు ఎవరు మర్చిపోలేదు. ఈరోజు ఎక్కడో ఒక మసీదులో ఏసీ ఫిట్ చేసినంత మాత్రాన, ఎక్కడో మసీదులో పోయి పెయింట్లు వేసినంత మాత్రాన గతం ఎవరు మర్చిపోరు. గడిచిన 4.5 సంవత్సరంలో ఎమ్మెల్యే గారు అయితేనేమి, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, సీఎం గారు అయితేనేమి మైనార్టీస్కి ఏం చేసినారని చెప్పి గుండె మీద చేసుకొని మాట్లాడాలి. ఎక్కడే కానీ మన నంద్యాల జిల్లాలో ఎక్కడ ఎన్ని షాదీఖానాలు కట్టినారు, ఎన్ని మసీదులు రిపేర్ చేసినారు, దుల్హన్ పథకం నేను 1,00,000 ఇస్తా అని చెప్పిన సైకో సీఎం ఈరోజు ఎంతమందికి ఇచ్చినారు? మైనార్టీస్కి ఎక్కలేని అన్యాయం చేసుకుంటా ఈరోజు మీరు ఒక మైనార్టీకి టికెట్ ఇస్తున్నారంటేనే మీరు ఉలిక్కి పడుతున్నారు. ప్రజలు అందరూ మీరు చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకున్నారు, మీరు చేసిన దౌర్జన్యాలు గుర్తుపెట్టుకున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నంద్యాలలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది, ఫరూక్ గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పైపెచ్చి ఇంకొకటి విషయం కూడా చెప్తున్నా, నంద్యాల జిల్లాలో 7 కాన్స్టిట్యున్సీల్లో ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేదు, అందరు ఇన్ఛార్జీలు క్లియర్గా ప్రజలలో ఉన్నారు. మీరు 7 నియోజకవర్గాల్లో ఏ ఇన్ఛార్జి ప్రజల మధ్యన ఉన్నారు? మీరు ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకొని పోతారు? ఎక్కడనే జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న డెవలప్మెంట్ చేయలేదు. అసలు మీకు సిగ్గుందా ప్రజల్లోకి పోవడానికి? మీకు ఎట్లా ఓటు అడుగుతారు? ఈరోజు ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. ఖచ్చితంగా 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. వనరులను వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చుకొని ముందుకు పోతున్నారు. ఇవన్నీ తెలియపరుస్తూ శంఖారావంతో ఒక సైడు మన నారా లోకేష్ బాబు గారు అయితే, మరొక సైడు చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనే ప్రోగ్రాంతో సార్ ఒక సైడు వస్తూ ఉన్నాడు. ప్రజలు ఎక్కడ చూడు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అలాగే జయహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో బీసీలలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మార్పు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా న్యూట్రల్గా ఉండే బీసీలు కూడా ఈ సభలకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నంద్యాల జిల్లాకు సంబంధించి ఈ నెల 26వ తేదీన జిల్లా స్థాయి మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని నంద్యాల జిల్లాలోని 7 మంది ఇన్ఛార్జీలు, పార్లమెంట్ ఇన్ఛార్జు అందరు కలిపి ఒక నిర్ణయం తీసుకొని భారీగా 10,000 మందితో రేపు 26వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పి మీ పత్రికల ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. స్వచ్ఛందంగా బీసీలు అందరూ ముఖ్యంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు
అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే మేము చాయ్ పే చర్చ ప్రోగ్రాం చేసినప్పుడు నాకు ఆల్రెడీ వాట్సాప్లో అందరు మెసేజ్ పంపించారు, ఏంది ఇది సాక్షిలో ఇట్లా వచ్చిందని. నేను ఒకటే అన్నాను, ప్రజలు ఇంకా ఎవరు సాక్షిని నమ్మరు, ఇంకా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లన్నా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మా గురించి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు, మేము ఎట్లన్నా దానికి రివర్స్ కొడుతూనే ఉన్నాము, ఈ అబద్ధాలు ప్రచారం అబద్ధాలు ఇది అని. ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా లాస్ట్కి సాక్షి పేపర్లో వచ్చింది. అంటే ఇది ఎవరన్నా చెవిలో వచ్చి చెప్పారా సాక్షి పేపర్ వాళ్ళకి నాన్న ఏమంటే ఇట్లా అని? ఇవన్నీ అబద్ధాలు ప్రచారం మానుకోండి. ఎందుకంటే డైలీ మేము తిరుగుతున్నాం, మేము ప్రజల్లో వెళ్తున్నాము, ప్రజల్లో ఎంత చేంజ్ ఉందో మాకు తెలుసు. ఎందుకంటే మీరు ఇంత ఎంతన్నా రాసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, ఖచ్చితంగా ఇక్కడ గెలిచేది ఫరూక్ గారే, ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒక్కసారి ప్రజల దగ్గర పోయి మీరు అడగండి ఈసారి ఎవరికి ఓటేస్తారని. అందరూ ఒకటే మాట అంటున్నారు, సైకిల్కి ఓటేస్తారంటున్నారు. ఒక్కళ్ళు కానీ ఒక్కడు కానీ ఈసారి జగన్కి కానీ లేకపోతే ఇక్కడ శిల్పా వాళ్ళకి ఓటేస్తారని ఎవ్వరు చెప్పడం లేదు. మీకు మా పార్టీ గురించి ఎందుకు, మీరు పోయి మీ నాయకులే చెప్తున్నారు కదా, మున్సిపాలిటీ గురించే చెప్తున్నారు కదా, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో రోజు డైలీ ఒక ఎపిసోడ్ వచ్చింది మీ గురించి. మీరు మీ గురించి వదిలేసి మా గురించి మీరు పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఫరూక్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం ఇక్కడ. మీరు ఇట్లా ఎన్ని అబద్ధాలు ప్రచారం సాక్షిలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ, డైలీ మీరు వాట్సాప్ గ్రూప్లో నాన్నగారి గురించి రాస్తే కూడా ఏం కాదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు, ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరు రాపిస్తున్నారో కూడా మాకు తెలుసు. మీరు ఎంత రాపించుకోండి, నాన్నగారు గురించి ఎవరినో తీసుకువచ్చి వీడియోలు తీపిచ్చి ఆయన గురించి మాట్లాడితే కూడా ఏం కాదు. ఎందుకంటే నంద్యాలలో ప్రజలు డిసైడ్ చేసి ఉన్నారు ఖచ్చితంగా ఈసారి మార్పు కావాలని. దానికోసం మీరు ఏం ఫేక్ ప్రచారం చేస్తే కూడా ఏం కాదు. ఇక్కడ మనం 100% గెలుస్తున్నాం, 100% ఫరూక్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మీరు చూడండి, కంపల్సరీ 2024.